Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చక్కగా ఇలాగ మనం పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే ఇలాగ మనం బీరకాయ పచ్చడి చేసుకుని ఏ టిఫిన్లోకైనా చక్కగా తీసుకోవచ్చండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఫ్రెష్ బీరకాయలు తీసుకున్నానండి. వీటిని పీల్ ఆఫ్ చేసి వాష్ చేసుకుని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ చిల్లీని ఒక ఐదారు వరకు కూడా తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. టొమాటోలు కూడా ఒక రెండు టొమాటోలను తీసుకుని ఇలాగ స్లైసెస్గా కొంచెం మీడియం సైజ్గా కట్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకుని దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి పోప్స్ వేసాను, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. అలాగే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యేటప్పుడు ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న, వాష్ చేసి పెట్టుకున్నాం కదా చిల్లీ, గ్రీన్ చిల్లీ, ఇక అవి కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మరి కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటప్పుడు ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని వీటన్నిటినీ కూడా చక్కగా మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మరొకసారి మనం మూత తీసుకొని కలుపుకుందాము. ఇలాగ మరొకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసానండి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి నేను లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేస్తున్నానండి. ఇలాగ చేయటం వల్ల మనకి బీరకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా చక్కగా మంచిగా మగ్గిపోతాయి. ఇలాగ చేసుకొని మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను చింతపండు రసం వేస్తున్నానండి. అలాగే వెల్లుల్లిని కూడా దంపేసి వేసాను. దీంతోపాటు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్నానండి. ఇలాగా ఇలాగ కలుపుకొని జస్ట్ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకోవటమేనండి. స్టవ్ ఆపేసుకొని ఇక ఇప్పుడు నేను ఇక్కడ రోల్ కానీ అలాగే మిక్సీ కానీ గ్రైండ్ ఏం చేయట్లేదండి. జస్ట్ ఒక గరిటెని తీసుకొని దాంతో ఇలాగ మ్యాష్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా మన పచ్చడి చక్కగా ఇలాగ రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా, మనకి ఎమ్మి ఎమ్మిగా బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. రోట్లో నూరిన పచ్చడి లాగానే ఎంతో టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ కొంచెం కొంచెంగా ముక్కలు కనిపిస్తూ చాలా బాగుంటుందండి రుచి. మనం తింటూ ఉంటే ఆ ముక్కలు మనకు తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది రుచి. ఇక ఇప్పుడు స్టవ్ అయిపోయి ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసుకుని ఒక గరిటెడి వరకు ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు వెల్లుల్లిని సగానికి కట్ చేసి వేసానండి. అలాగే కొంచెం మినపప్పు, జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసుకుని వీటితో పాటు ఎండుమిర్చిని కూడా తుంపేసి వేసుకుని వీటన్నిటిని కూడా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా ఈ పచ్చడి, ఇక ఈ బీరకాయ పచ్చడి వేసుకోవటమేనండి. వేసుకొని ఒక్కసారి ఇలాగ మంచిగా మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక ఈ పోపుని పోపులోకి ఎప్పుడైతే మనం బీరకాయ పచ్చడి వేసామో గుమగుమలాడుతూ మంచి సువాసనతోటి చాలా బాగుందండి. అలాగే రుచి కూడా ఎంతో బాగుంటుంది. ఇలాగ కలుపుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా టేస్టీగా నోరూరించేలాగా ఉండే మన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.